Praise the Lord. ఈ ఉదయకాలంన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. గత రాత్రంతా కూడా మనల్ని కాపాడి ఈ ఉదయకాలంన క్షేమంగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో దేవుని వాక్యము ధ్యానించుకోవడానికి చేర్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని కాపాడాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మనము అపవాదికి చోటు ఇవ్వకూడదని మనకు అపొస్తలుడైన పౌలు గారు వాక్యం ద్వారా చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క దేవుని ద్వారానే కదా ఇది అంతా కూడా రాయించబడింది. అయితే అపవాదికి చోటు ఇవ్వడం అంటే ఏంటి? ఇక్కడ మనకు ముందు వచనంలో చూసినట్లయితే కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అని చెప్పిన తర్వాత ఈ మాట చెప్తున్నాడు. ఇది ఆ తర్వాత కూడా ఇంకేముందంటే, దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. అంటే అపవాది ఏం చేస్తాడు? అపవాది మనకు కోపం పుట్టిస్తాడు. అపవాది మనకు దొంగతనం చేయడానికి ప్రేరేపణ చేస్తాడు. ఇంకా ఇది ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అపవాది మనల్ని ఏ విధంగా ప్రేరేపిస్తాడంటే చాలా రకాలుగా ప్రేరేపిస్తాడు. చూసారా, ముప్పై ఒకటో వచనంలో చూస్తే సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము ఇవన్నీ కూడా అపవాది ద్వారానే వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఇవి ఉండవు మన దగ్గర అంటే, మనం ఎప్పుడైతే దేవుని యందు ఉంటామో, ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యములో స్థిరంగా నిలిచి వాక్యమును అనుదినము ధ్యానిస్తూ వాక్యమును అనుసరిస్తూ జీవిస్తూ ఉన్నట్లయితే మనము అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండగలుగుతాము. మరి మనము ఎవరైతే అంటే మన జీవితాలలో మనము కొన్ని కొన్ని విషయాలలో చాలా బలహీనులుగా ఉంటాం. మనం ఆలోచిస్తే మనలో కొన్ని బలహీనతలు ఉంటాయి. కొంతమంది త్వరగా అడిక్షన్స్కు లోనైపోతారు. అంటే వాళ్లకు ఆ విధమైన టెండెన్సీ ఉంటుందన్నమాట. కనుక వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం చిన్న శోధన ఎదురవగానే వాళ్ళు వెంటనే దానికి లొంగిపోతారు.
అందుకే మరి మొదటి కీర్తనలో రాయబడింది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించాలి అని. ఈ దుష్టులు పాపులు వీళ్ళు ఏం చేస్తారు? అపహాసకులు ఏం చేస్తారంటే మనల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. సాధారణంగా ఎవరికైనా దురలవాటు ఎలా అలవాటు అవుతుందండి? ఏ వ్యసనమైనా ఎలా అలవాటు అవుతుందంటే స్నేహితుల సహవాసంలోనే అలవాటు అవుతుంది. ఒకవేళ మన ఇంట్లో అందరం కూడా చాలా బాగున్నాము, మంచి భయభక్తులు కలిగినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, మంచి భయభక్తులు కలిగినటువంటి కుటుంబంలో జీవిస్తున్నాము, ఒక్కొక్కసారి మంచి భక్తి గల కుటుంబము, మంచి దైవ సేవలో ఉన్నటువంటి కుటుంబం కావచ్చు, ఒక గొప్ప పాస్టర్ గారు కావచ్చు, లేకపోతే ఒక మంచి వ్యక్తులు కావచ్చు. అయితే వారి కుటుంబంలో ఎలాంటి దురలవాట్లు వాళ్ళకు లేకపోయినా కూడా ఎందుకు కొంతమంది మంచి దైవ సేవకుల పిల్లలు కూడా పాడైపోతున్నారు, ఆ పిల్లలు కూడా ఇలాంటి కొన్ని వ్యసనాలకు గురైపోతున్నారు అంటే అది మనకున్నటువంటి మనము దేవునికి దూరంగా ఉండడం. ఫస్ట్ మొట్టమొదటి విషయము దేవునికి దూరంగా ఉండడము. దేవునికి దూరంగా ఉండడం అంటే బైబిల్ చదవకపోవడము, ప్రార్థన చేయకపోవడము, వాక్యమును ధ్యానించకపోవడం, వాక్యానుసారంగా జీవించకపోవడం. ఇంట్లో తల్లిదండ్రులు మంచి క్రమశిక్షణ నేర్పి ఉంటారు, చక్కగా బైబిల్ చదవడం నేర్పించి ఉంటారు, మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ వారిని మనం స్కూళ్ళలో చేర్పిస్తాము. ఆ స్కూళ్ళల్లో అనేకమైన సహవాసము కలుగుతుంది, వాళ్లకు స్నేహితులు కలుగుతారు. అయితే బలహీనత ఉన్నటువంటి వ్యక్తిలో, అంటే మానసికంగా కూడా చెప్తూ ఉంటారు కదా, ఎవరైతే మా బలహీనంగా ఉంటారో వాళ్ళను త్వరగా మరి ఇలాంటి దుర్వ్యసనాలు పట్టుకుంటాయి. ఇది ముఖ్యంగా అపవాది చేస్తూ ఉంటాడు. ఈ అపవాది మన జీవితాలలో ప్రవేశిస్తాడు. మనలో వాక్యం లేదు, మనము భయభక్తులు కలిగిలేము, మనము ప్రార్థన చేయడం లేదు, ప్రార్థనా జీవితం కలిగి లేము. కనుక మనతో దేవుని మన అంటే మనలో పరిశుద్ధాత్ముడు ఉండడు, ఆయన యొక్క ప్రాంప్టింగ్ మనకు ఉండదు. కాబట్టి పిల్లలు త్వరగా, పిల్లలు, యవనస్తులు, మరి యువకులు ఎంతో మరి వయసు పడిన తర్వాత కూడా కొంతమంది చెడు అలవాట్లకు లోనయ్యే వారు ఉన్నారు. అయితే ఎందుకు అలా జరుగుతుంది అంటే అదంతా కూడా మనకు దేవుని యొక్క సహవాసం లేకపోవడమే, దేవునితో సంబంధం లేకపోవడం వల్లనే ఇలా జరుగుతుంది. అప్పుడు ఎవరైనా ఒక చిన్న మాట మనతో మాట్లాడి, ఇదిగో ఇలాగా ఒక్కసారి సిగరెట్ తాగి చూడు, ఏం కాదు అని మొట్టమొదట అలవాటు చేసినప్పుడు ఆ విధంగా అలవాటైపోతుంది. ఆ విధంగా దానిలోంచి ఇంకా బయటికి రాలేరు. అలాగే ఆల్కహాల్ అయినా, డ్రగ్స్ అయినా, ఏవైనా ఇంకా మిగతావి చెడు విషయాలు, ముఖ్యంగా ఇప్పుడు చిన్నపిల్లలు, యవనస్తులుగా ఉంటున్నటువంటి వారు చాలా చెడిపోతున్నటువంటి విషయం ఏంటంటే ఇంటర్నెట్లో రకరకాల విషయాలు చూడడం, చెడు అశ్లీల దృశ్యాలు చూడడం, పోర్నోగ్రఫీకి అలవాటు పడడం, మరి ఇంటర్నెట్ గేమింగ్కి అలవాటు పడము, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అపవాది వల్ల వస్తున్నటువంటి ఆ దురాలోచనలు. మన స్నేహితులు లేకపోతే ఏమీ లేకపోయినా కూడా ఏదో ఒక రకంగా అట్రాక్ట్ అయిపోవడం. మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉంటామో చాలా మటుకు ఇవి చేయకూడదు అని తెలిసినప్పుడు మనం అవి చేయకుండానే ఉంటాము. కానీ ఎప్పుడైతే దేవునికి దూరమై దేవునితో మనము మాట్లాడకుండా, వాక్యం చదవకుండా, ధ్యానించకుండా ఉంటామో అప్పుడు సులభంగా వాటికి లోబడిపోతూ ఉంటాం. వ్యభిచారానికి లోనయ్యే వారు కూడా అంతే, వ్యభిచారానికి లోనైపోతూ ఉంటారు. చెడు దృశ్యాలు చూసేవాళ్ళు ఈజీగా వ్యభిచారానికి గురి అవుతూ ఉంటారు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినట్లయితే సంసోను అనే ఒక న్యాయాధిపతిని దేవుడు ఏర్పాటు చేశాడు. అతడు ఎంతగానో ఆత్మతో నింపబడిన వాడై, పుట్టినది మొదలుకొని అతడు నాజీరు చేయబడిన వాడై, తల వెంట్రుకలు కత్తిరించబడకుండా మంచి జీవితం జీవిస్తూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే యవనస్తుడయ్యాడో అప్పుడు అతడు తను ఒక వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. ఆ వివాహము ఎవరితో అంటే ఇశ్రాయేలీల శత్రువులతోనే, ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతను. అయితే అది దేవుని చిత్త ప్రకారమే అయినట్లుగా మనము అనుకుంటాం. అందు ఎందుకంటే దేవుడే ప్రేరేపించాడు అని అక్కడ రాయబడింది. అయితే యెహోవా చేత అతడు రేపబ రేపబడ్డాడు, ఎందుకంటే ఫిలిష్తీయులను నాశనం చేయడానికి. అక్కడ జరిగినటువంటి విషయం అంతట్లో కూడా మనకు తెలుసు. మరి ఆ తల్లిదండ్రులతో కూడా తిమ్నాతుకు పోయి మరి అతడు ఒక పొడుపు కథను వేస్తాడు. ఆ పొడుపు కథ విప్పలేకపోయినప్పుడు ఆ అతని భార్య అతనిని వేధిస్తుంది, అంటే చెప్పమని అడుగుతుంది. ఆ ఆ ఏడు ఆ కథ ఏంటో త్వరగా ఖచ్చితంగా మాకు తెలియజెప్పు, లేకపోతే మీ అంటే ఇతనిని ముందు మమ్మల్ని అందరినీ కొద్దిగా చేయాలనుకుంటున్నావా, మమ్మల్ని అవమానించాలనుకుంటున్నావా అని అతని కుటుంబ వారంతా కూడా అడిగినప్పుడు ఆమె చాలా విసిగి అతన్ని చాలా అడుగుతుందన్నమాట. అడిగి తొందర పెట్టిందట. తొందర పెట్టినప్పుడు ఇంకా అతడు ఇంకా చెప్పేస్తాడనమాట. చెప్పేస్తే ఆమె వారికి ఆన్సర్ చెప్పేస్తుంది. ఆ విధంగా వారు ఆన్సర్ చెప్పినప్పుడు యెహోవా ఆత్మ అతని మీదికి బలంగా వచ్చింది. అప్పుడు అతడు ఏం చేశాడంటే ముప్పై మందిని చంపి మరి వాళ్ళ సొమ్మును దోచుకొని వారికి అంటే ఎవరికైతే తను బట్టలు ఇవ్వాలని వాగ్దానం చేశాడో వారికి ఇచ్చాడనమాట. పైగా అతడు కోపించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడు తన భార్య దగ్గరికి అని వస్తే వచ్చేసరికి అతని భార్యను ఆ తండ్రి వేరే వాళ్ళకి ఇచ్చేశాడు. అప్పుడు సంసోను చాలా కోపం తెచ్చుకొని ఆ ఫిలిష్తీయుల ఆస్తులన్నింటినీ కూడా, గోధుమ చేలన్నింటినీ కూడా ధ్వంసం చేసేసాడు, కాల్చివేశాడు, తగులబెట్టేశాడు. ద్రాక్ష తోటలను మిగతా వాటన్నిటిని కూడా. ఈ విధంగా చేసినందుకు ఫిలిష్తీయులంతా కూడా చాలా కోపం తెచ్చుకున్నారు. అతడు అలా చేసినందుకు వాళ్ళకి కోపం వచ్చింది ఫిలిష్తీయులకి. వాళ్ళు ఆమె భార్యను ఆమె తండ్రిని అగ్నితో కాల్చేశారు. కాల్చేసిన తర్వాత మళ్ళీ పగ తీర్చుకున్నారు. పగ ఇతను పగ తీర్చుకోవాలనుకుని తొడ తొడలతో తుంట్లను విరగగొట్టి చాలామందిని హతం చేశాడంట. ఈ విధంగా అతడు చేస్తూ వచ్చాడు. అంటే ఫిలిష్తీయులను చంపడము, ఫిలిష్తీయులను మీద కక్ష తీర్చుకోవడము ఇలాంటిదే చేస్తున్నాడు అతడు. న్యాయాధిపతిగా సరిగ్గా అంటే దేవుడు చెప్పిన రకంగా చేసినట్లుగా కనిపించదు. అతనికి ఒక బలహీనత అయితే కనిపిస్తుంది. ఏంటంటే వ్యభిచారము అనే బలహీనత అతనికి కనిపిస్తుంది. అందుకని అతడు త్వరగా మరి ఆ గాజా అనే ప్రదేశానికి వెళ్ళి ఒక వేశ్యను ఒక దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆమె దగ్గర ఉండడం మొదలుపెట్టాడు. ఆమెతోనే జీవిస్తూ ఉండడం మొదలుపెట్టాడు. అయితే ఫిలిష్తీయులకు ఆ విషయం తెలిసింది. వాళ్ళు ఏం చేశారంటే చాలా ఆమెను ఆమెను తొందర పెట్టారనమాట. అసలు అతని బలం ఎక్కడుంది కనుక్కో కనుక్కో అని చాలా చేసి గొడవ పెట్టినప్పుడు చాలా రోజులు ఆమె అతడు చెప్పలేదు. కానీ ఆమె ఎంతగా విసిగించిందంటే చివరికి అతడు అనుకున్నాడు, ఇంకా ఈమె ఈ విధంగా విసిగిస్తుంది కాబట్టి నేను చచ్చిపోతే మేలు అనిపించింది అనమాట. ఆ విధంగా అతడు విసిగిపోయి ఆమెకు తన యొక్క అసలైన బలం ఎక్కడుందో చెప్పేశాడు. కాబట్టి ఆమె ఒక దినం అతన్ని నిద్రపుచ్చింది. నిద్రపుచ్చి కంప్లీట్గా అతని తల వెంట్రుకలు గొరిగించి వేసింది. ఆ తర్వాత ఇదిగో సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారు అంటే ఎప్పట్లాగానే తాను విరజిమ్ముతాను అనుకున్నాడు. కానీ అతనిలో బలమంతా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అతడు దేవునికి దూరం అయిపోయాడో, దేవునికి దూరమై దేవుని సహవాసానికి దూరం అయిపోయి ఎప్పుడైతే వ్యభిచారంలోనికి ఇంట్రెస్ట్గా మరి వేశ్యతో సంబంధం కలిగి ఉండడం మొదలు పెట్టాడో అప్పటి నుండి కూడా దేవుడు దూరంగా దూరం అయిపోయాడు. ఆయన ఆత్మ అతన్ని విడిచిపోయింది. అందుకే మరి అతనిలో బలం లేకుండా పోయింది. కాబట్టి ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని పోయి ఎంతగా అవమానించారు, ఎంతగా హింసించారు, ఎంతగా అతని కళ్ళు ఊడదీశారు, చెరసాలలో వేశారు, ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఎంతగా ఎంత అవమానాలకు గురయ్యాడో, ఎంత హేళనకు గురయ్యాడో, ఎంత ఎంతగా హింసించబడ్డాడో ఇవన్నీ కూడా ఆలోచిస్తే అతడు తర్వాత పశ్చాత్తాపడే ఉంటాడు. ఎందుకంటే ఇంత భయంకరమైన స్థితి తనకు రావడానికి తనే కారణం కదా, ఇంకెవరు కారణం? తను దేవునితో సహవాసం కలిగి ఒక్కసారి గట్టిగా కేక వేసి, ఆ దేవా నేను ఆ దప్పికతో బాధపడుతూ ఉన్నాను, ఇంతమంది ఫిలిష్తీయులను చంపేశాను, కానీ ఇప్పుడు నేను దప్పికతో చావాలనా అని అనుకున్నప్పుడు దేవుడు ఒక బుగ్గను సృష్టించి అతనికి తాగడానికి నీళ్ళు అనుగ్రహించాడు. అంత గొప్పగా దేవుడు అతన్ని కాపాడితే అతడు దేవునికి ఏమాత్రం కూడా దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి తాను ఆ ఆత్మకు దూరమైపోయాడు, దేవుని దేవునికి దూరమైపోయాడు. ప్రార్థించాడో లేదో అతను వేశ్య దగ్గరే తన జీవితం గడుపుతూ ఉండడం మరి ఎంత బాధాకరం కదా. ఇదంతా ఎందుకు జరిగింది? అతడేమన్నా చిన్నవాడా అంటే కాదు, దేవుని చేత ఎన్నుకోబడినవాడు. దేవుడే అతనికి దేవుని యొక్క ఆత్మనిచ్చాడు. నాజీరు చేయబడినటువంటి రీతిగా చక్కటి జీవితం జీవిస్తున్నటువంటి అతను ఇంతగా పడిపోవడానికి కారణం ఏంటంటే ఒక ప్రేరణ లేదా ఒక దూర దేవునికి దూరం అయిపోవడం. ఆ విధంగా దూరం అయిపోవడానికి అతనికి ఒక ఒక బలహీనత, అదే ఆ వ్యభిచారం అనే బలహీనత. ఫిలిష్తీయులందరూ కూడా పండుగ చేసుకోవాలని ఒక గొప్ప దినం ఆచరిస్తూ ఆ దినము సంసోనును ఎగతాళి చేయడానికే, కేవలం ఎగతాళి చేయడానికే, పరిహాసం చేయడానికి సంసోనును పిలుచుకున్నారంట. అయితే ఆ చివరిగా అంటే తాను చనిపోకముందు సంసోను ఒక ప్రార్థన చేశాడు. బహుశా అతడు అన్ని దినములు కూడా పశ్చాత్తాపడ్డాడేమో. దేవుణ్ణి ఒక ప్రార్థన అడిగాడు. ఏమని అంటే, ఇచ్చి నేను నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొన నిమ్మని యెహోవాకు మొరపెట్టాడు. ఆ మొరపెట్టి అతడు ఒక్కసారిగా గుడికి ఆధారంగా ఉన్న రెండు స్తంభములలో ఒకదానిని కుడి చేత ఒకదాన్ని ఎడమ చేత పట్టుకొని బలముతో వంగినప్పుడు ఆ గుడి సర్దార్ల మీదను దానిలో ఉన్న జనులందరి మీదను పడినప్పుడు ఎంత భయంకరంగా వాళ్ళంతా చనిపోయారు. వాళ్ళతో పాటు సంసోను కూడా చనిపోవడం జరిగింది. ఒకవేళ సంసోను తన ప్రార్థన మార్చి ఉంటే బాగుండేదేమో. నాకు సహాయం చేసి తిరిగి నీ యొక్క ఆత్మ నా ఆత్మచే నాతో నాలో నన్ను నింపు ప్రభా అని ఒకవేళ అడిగి ఉంటే బాగుండేదేమో. మనము మనం జరిగిపోయింది, ఈ విధంగా జరిగింది, మరి ఏం చేయలేం ఏం చేయలేం కదా. అయితే దేవుణ్ణి అతడు అడిగింది, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొని నేను పగ తీర్చుకోవడానికి సహాయం చేయమని అడిగాడు. అప్పటికి ఆ వెంట్రుకలు తల వెంట్రుకలు కొద్దిగా మొలిచాయి కాబట్టి ఆ మాత్రం బలం చేతనే అతడు ఆ గుడి స్తంభాల పట్టుకొని ఆ గుడినే కూల్చివేశాడు. ఎంతమందిని చంపేశాడంటే ఆ చివరి రోజులో చంపిన వారి లెక్క చాలా ఎక్కువైందట. అయితే అతడు కూడా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విచారకరమైనటువంటి ఎండింగ్ మనం చూస్తున్నాము. సంసోను ఒక మంచి ఆత్మతో నింపబడిన వ్యక్తి ఆ విధంగా కావడం అనేది చాలా బాధాకరం. ఈ లోకంలో కూడా మనం అలాంటి దైవ సేవకులను చూస్తుంటాము, దైవజనులను చూస్తూ ఉంటాము. ఎంతోమంది మంచిగా ఎంతో భక్తిగా ఉంటూనే అనేక రకాల బలహీనతలకు లోబడిపోతూ దేవునికి విరోధంగా ప్రవర్తించే వాళ్ళు, దేవునికి విరోధంగా నడుచుకునే వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా పిల్లలు ఆ విధంగా చెడిపోవడం మనం చూస్తూ ఉంటాము. ఈ విధమైనటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే దేవునికి విరోధంగా ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యంను సరిగా మనము పాటించక, అనుసరించక, అది కాకుండా ఒక్కొక్కసారి మనసు మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షిలాగా కలిగినటువంటి వారు ఎంతోమంది ఉంటారు. అలాంటి వారు బాగా వాక్యం తెలిసిన వాళ్ళే, అన్నీ తెలిసిన వాళ్ళే, కానీ వాక్యం అంటే లక్ష్య పెట్టరు, వాక్యానుసారంగా నడుచుకోరు, మనస్సాక్షి గద్దిస్తున్నా కూడా వినరు, వాత వేయబడిన మనస్సాక్షి కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి కొన్ని బలహీనతలకు లోబడిపోయి వాటికి వాటిలో కూరుకుపోయే కొద్దీ ఇంకా ఇంకా దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. అలా కావడం దేవునికి ఇష్టం లేదు. మనము మనలోని ప్రవర్తనను మార్చుకుందాం. మనము ఎప్పుడైతే క్షమాపణ అడిగి దేవుని దగ్గరగా వస్తామో దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. మరి సంసోను అంత పాపం చేసినా కూడా దేవుడైతే చివరగా అతని మనవి ఆలకించినటువంటి దేవుడు. క్షమాపణ అడిగితే దేవుడు తప్పకుండా క్షమించి ఆదరించే దేవుడు. దావీదు క్షమాపణ అడిగాడు, దేవుడు తప్పకుండా అతన్ని క్షమించాడు. అదేవిధంగా నూతన నిబంధనలో మనం యేసయ్య రక్తంలో కడగబడ్డాం కదా. కడగబడిన తర్వాత మనము ఆయన యొక్క క్షమాపణను నిత్యము పొందుకుంటూనే ఉంటాం. అందుకే అనుదినము మనం ప్రార్థన చేసుకోవాలి. అనుదినము ఆయన సన్నిధిలో మనము మన పాపములను ఒప్పుకోవాలి.
క్షమాపణ పొందుకుంటూ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనము దేవుని యొక్క వాక్యానికి దూరం కాకూడదు, దేవుని యొక్క సహవాసానికి దూరం కాకూడదు. దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉండాలని మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. దేవుడు సంసోనునైతే ఒక విశ్వాసుల జాబితాలో, విశ్వాస వీరుల జాబితాలో ఉంచే ఉంచాడు. మన జీవితాలలో మనం కూడా ఇలాంటివన్నీ కూడా చదివినప్పుడు మనకు జ్ఞానం చెప్పడానికే ఇది రాయబడి ఉన్నది అని వాక్యంలో రాయబడింది కదా. కాబట్టి ఆ విధమైన జ్ఞానం తెచ్చుకుని మనం కూడా మన జీవితాలను సరి చేసుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, గొప్ప తండ్రి, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు మాకు చేస్తున్న ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ ఉదయకాలంన మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభా, ఈ దినం మీరు ఇచ్చిన వాగ్దానంను, వాక్యమును బట్టి నీకు వందనములు. అపవాదిని చోటు ఇవ్వకుండా, అపవాదికి చోటు ఇవ్వకుండా మేము జాగ్రత్త పడడానికి సహాయం చేయండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో తండ్రి మీరు ఇచ్చినటువంటి ఆ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మా తండ్రి దేవా, మేము అనేక మార్లు అపవాదికి చోటు ఇస్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పుడైతే తండ్రి నీకు దూరం అవుతామో అప్పుడు మేము అపవాదికి చోటిస్తూ ఉంటాం తండ్రి. ఆ విధంగా తండ్రి మేము పడిపోయే పరిస్థితి రాకుండా మమ్మల్ని కనికరించండి. మమ్ములను మాత్రమే కాదు, మా పిల్లలను, మా పిల్లల పిల్లలను, మా రక్త సంబంధికులను, మా బంధువులను, మా స్నేహితులను ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. నిన్ను ఎరిగిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము మా తండ్రి దేవా. నిన్ను ఎరిగి కూడా తండ్రి నీకు దూరంగా ఉంటూ నీకు విరోధంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి చిన్న బిడ్డలను తండ్రి మరి ఎంతో చక్కగా పెంచినప్పటికీ కూడా మా తండ్రి ఎంతో మంది పిల్లలు పాడైపోతూ నీకు దూరం అయిపోతుంటుండగా మా తండ్రి మీరు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించే దేవుడు అంటున్నారు. మా తండ్రి మేము వారి కొరకు ప్రార్థిస్తుంటుండగా ప్రతి ఒక్కరిని మీరు నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు లోకానికి వచ్చారు తండ్రి ప్రభా. మేము మా మా జీవితాలలో మాకు ఉన్నటువంటి మా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళైనా సరే, మా బంధువులైనా సరే, మరి స్నేహితులైనా సరే, ఇదిగో ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలలో తను ఎవరెవరైతే మా ప్రభా నీకు దూరంగా ఉంటున్నారో ఈ విధంగా మరి దురలవాట్లకు బానిసలై మా తండ్రి, నీకు దూరంగా ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎవరు కూడా నాయన నీకు దూరంగా పోయి తండ్రి తమ యొక్క రక్షణ కోల్పోకుండా ప్రభా మీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనమని, మీ వైపునకు ఆకర్షించుకొని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ సిలువ విలువను తెలుసుకొనిలాగున మీ సిలువ యాగమును వారు అర్థం చేసుకొని గ్రహించి అంగీకరించే కృపను దయచేయమని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దినం మా పనులన్నింటిలో కూడా తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మా ప్రా మా ప్రయాణాలలో రాకపోకలందు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి మా పనులన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండటకు సహాయం చేయండి తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. టైం మేనేజ్మెంట్ దయచేయండి ప్రభా. ఏమాత్రం సమయం వ్యర్థం చేసుకోకుండా చక్కగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం ఇంటర్వ్యూకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము. తప్పకుండా విజయం సాధించుటకు కృప దయచేయండి. ఉద్యోగ అన్వేషణలో ఉన్న ప్రతి ఒక్కరికి త్వరగా ఉద్యోగం దొరుకున్నట్లుగా తండ్రి మీరు సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం లేని వారిని దర్శించండి ప్రభా, వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. మా ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, కృప చూపించండి. కుటుంబాలలో ఎలాంటి కలతలు లేకుండా ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలను దీవించి వారు నీ మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి. ఆ విధంగా పెంచడానికి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రతి బిడ్డను నీ దయందును మనిషి దయను వర్ధిల్లులాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వారికి మరి ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మీ కాపుదల్లో ప్రతి ఒక్కరిని మీరు కాపాడుతూ ఉన్నందుకు వందనములు. మా తండ్రి, ఈ హాస్పిటల్స్లో ఎంతో మందినైనా అనారోగ్యంతో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, ఐసీలలో ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. లంగ్ Problems తో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి ప్రభా, ఎంతో కష్టంతో ఎంతో వేదనతో ప్రభా వారు మరి ఊపిరాడని స్థితిలో వెంటిలేటర్ పై ఉంటున్నారు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాము. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, heart problems, kidney problems, cancer వ్యాధులతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. ఐసీలో ఉన్న వాళ్ళని తండ్రి త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతోమంది సర్జరీలకు ఈ దినము సిద్ధమై ఉంటుండగా వారికి అందరికీ మీ శక్తిని బలం ఇచ్చి చక్కగా దానిలోంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కీమోథెరపీల గుండా మరి డయాలసిస్ల గుండా వెళ్తున్న వారికి కూడా కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. అవసరత లేకుండా ప్రభా మీరే వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. ఇంకా తండ్రి ఎంతోమంది భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు. ఇంకా కొంతమంది అనేకమైన వ్యాధులతో బాధపడుతూ కష్టపడుతూ ఉన్నారు నాయన. కండరాల వ్యాధులతో, మరి కీళ్ల వాపులు, మోకాళ్ళ నొప్పులు ప్రభా నాయన, మరి ఇంకా సయాటికా పెయిన్, నరముల సంబంధిత వ్యాధులు తండ్రి, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక ప్రభా. దేవా తండ్రి, థైరాయిడ్ Problems తీసేయండి ప్రభా, లివర్ Problems తీసేయండి తండ్రి, మరి ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అన్నీ తొలగించండి, గ్యాస్ట్రైటిస్ విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి దేవా, తలలో ఉన్నటువంటి నొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల ఉన్న తలనొప్పులు అన్నింటినీ కూడా తొలగించండి. భుజాలలో నొప్పులు, మెడ నొప్పిని మొత్తం తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి మరి ఎంతోమంది సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు. వాళ్ళను కూడా నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వినికిడి సమస్య కలిగిన ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. స్కిన్ Problems ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి వ్యాధిని కూడా మీరు స్వస్థపరిచే దేవుడు. మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి నాయన. దయ ఉంచండి ప్రభా. మీరు ప్రేమ కలిగిన దేవుడు తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఎంతోమంది న్యాయపరమైన సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, వీటన్నిటి నుంచి యేసు నామములో వారికి మేలు కలుగునట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. మరి ఉద్యోగ జీవితంలో అణచివేతకు గురవుతూ అవమానాలకు గురవుతున్నటువంటి వారికి కూడా మీ సహాయం అనుగ్రహించి వారికి వారి జీవితాలలో ఉన్న ఆ సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. అధికారుల మనసులను, కొలీగ్స్ మనసులను మార్చమని, ఆ ఆ ప్లేస్లో నాయన సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చమని, వారి పరిస్థితులు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేసి ప్రభా, ఇజ్రాయెల్ దేశం పట్ల మీ యొక్క ప్రణాళిక ఏదైతే ఉన్నదో దానిని తప్పక నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా దేశం దీవించండి. మా దేశం పది పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ముఖ్యంగా నాయన అనేక అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. క్రైస్త క్రైస్తవులపై దాడులు, హింసలు జరుగుతున్నాయి ప్రభా. ఆ పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపై నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంతోషము, సమాధానము నీ యొక్క ఆశీర్వాదంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చి సంపూర్ణమైన ఆరోగ్యము, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.